తెలుగునాట బెల్లంకొండ సాయి శ్రీనివాస్ జోరు మామూలుగా లేదు. వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. అల్లుడు సీను చిత్రంతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన తనయుడు జయజానకి నాయక సినిమాతో తొలి హిట్ని అందుకున్నాడు. అయితే తమిళ సినిమా రటాసన్ మూవీకి రీమేక్గా రాక్షసుడు అనే సినిమా చేశాడు సాయి శ్రీనివాస్. ఈ సినిమా అతడి కెరియర్లోనే బ్లాక్ బస్టర్ హిట్ అని చెప్పుకోవచ్చు. ఈ మూవీలో శ్రీనివాస్ సరసన అనుపమ పరమేశ్వరన్ నటించిన విషయం తెలిసిందే. సెన్సేషన్ థ్రిల్లర్ జోన్లో తెరకెక్కించిన ఈ మూవీ విమర్శకుల ప్రశంసలను అందుకుంది. కాగా ఈ మూవీలో సాయి శ్రీనివాస్ మేనకోడలిగా నటించిన పాప గుర్తుందా? ఈ పాప చుట్టూనే సినిమా అంతా తిరుగుతూ ఉంటుంది. తన పేరు అభిరామి. రాక్షసుడు సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా తన నటనతో ఆకట్టుకుంది ఈ చిన్నది. ఇప్పుడు హీరోయిన్ అయిపోయింది. అంతేకాదు తెలుగులో ఓ మూవీ కూడా చేసింది. విద్యాసాగర్ రాజ్ డైరెక్ట్ చేసిన ఫాదర్ చిట్టి ఉమా కార్తిక్ మూవీలో నటించింది. ఈ మూవీలో అభిరామి నటనకు మంచి అప్లాజ్ వచ్చింది. అభిరామి ధనుష్ హీరోగా నటించిన అసురన్ సినిమాలోనూ చైల్డ్ ఆర్టిస్ట్గా చేసింది. ఇందులోనే హీరోయిన్ అయిపోయింది. మణిరత్నం తెరకెక్కించిన నవరస వెబ్ సిరీస్లోనూ అభిరామి నటించింది. ఆమె హీరోయిన్గా మరో రెండు సినిమాలు సెట్స్ పై ఉన్నాయి. ఇక సోషల్ మీడియాలో ఈ బ్యూటీకి మంచి ఫాలోయింగ్ ఉంది. ఈమెకి సోషల్ మీడియాలో 1.2 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. తన ఫోటోలు, సినిమా అప్డేట్స్ నెట్టింట షేర్ చేస్తూ ఉంటుంది ఈ బ్యూటీ. తెలుగునాట బెల్లంకొండ సాయి శ్రీనివాస్ జోరు మామూలుగా లేదు. వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. అల్లుడు సీను చిత్రంతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన తనయుడు జయజానకి నాయక సినిమాతో తొలి హిట్ని అందుకున్నాడు. అయితే తమిళ సినిమా రటాసన్ మూవీకి రీమేక్గా రాక్షసుడు అనే సినిమా చేశాడు సాయి శ్రీనివాస్. ఈ సినిమా అతడి కెరియర్లోనే బ్లాక్ బస్టర్ హిట్ అని చెప్పుకోవచ్చు. ఈ మూవీలో శ్రీనివాస్ సరసన అనుపమ పరమేశ్వరన్ నటించిన విషయం తెలిసిందే. సెన్సేషన్ థ్రిల్లర్ జోన్లో తెరకెక్కించిన ఈ మూవీ విమర్శకుల ప్రశంసలను అందుకుంది. కాగా ఈ మూవీలో సాయి శ్రీనివాస్ మేనకోడలిగా నటించిన పాప గుర్తుందా? ఈ పాప చుట్టూనే సినిమా అంతా తిరుగుతూ ఉంటుంది. తన పేరు అభిరామి. రాక్షసుడు సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా తన నటనతో ఆకట్టుకుంది ఈ చిన్నది. ఇప్పుడు హీరోయిన్ అయిపోయింది. అంతేకాదు తెలుగులో ఓ మూవీ కూడా చేసింది. విద్యాసాగర్ రాజ్ డైరెక్ట్ చేసిన ఫాదర్ చిట్టి ఉమా కార్తిక్ మూవీలో నటించింది. ఈ మూవీలో అభిరామి నటనకు మంచి అప్లాజ్ వచ్చింది. అభిరామి ధనుష్ హీరోగా నటించిన అసురన్ సినిమాలోనూ చైల్డ్ ఆర్టిస్ట్గా చేసింది. ఇందులోనే హీరోయిన్ అయిపోయింది. మణిరత్నం తెరకెక్కించిన నవరస వెబ్ సిరీస్లోనూ అభిరామి నటించింది. ఆమె హీరోయిన్గా మరో రెండు సినిమాలు సెట్స్ పై ఉన్నాయి. ఇక సోషల్ మీడియాలో ఈ బ్యూటీకి మంచి ఫాలోయింగ్ ఉంది. ఈమెకి సోషల్ మీడియాలో 1.2 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. తన ఫోటోలు, సినిమా అప్డేట్స్ నెట్టింట షేర్ చేస్తూ ఉంటుంది ఈ బ్యూటీ.
తెలుగునాట బెల్లంకొండ సాయి శ్రీనివాస్ జోరు మామూలుగా లేదు. వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. అల్లుడు సీను చిత్రంతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన తనయుడు జయజానకి నాయక సినిమాతో తొలి హిట్ని అందుకున్నాడు. అయితే తమిళ సినిమా రటాసన్ మూవీకి రీమేక్గా రాక్షసుడు అనే సినిమా చేశాడు సాయి శ్రీనివాస్. ఈ సినిమా అతడి కెరియర్లోనే బ్లాక్ బస్టర్ హిట్ అని చెప్పుకోవచ్చు. ఈ మూవీలో శ్రీనివాస్ సరసన అనుపమ పరమేశ్వరన్ నటించిన విషయం తెలిసిందే. సెన్సేషన్ థ్రిల్లర్ జోన్లో తెరకెక్కించిన ఈ మూవీ విమర్శకుల ప్రశంసలను అందుకుంది. కాగా ఈ మూవీలో సాయి శ్రీనివాస్ మేనకోడలిగా నటించిన పాప గుర్తుందా? ఈ పాప చుట్టూనే సినిమా అంతా తిరుగుతూ ఉంటుంది. తన పేరు అభిరామి. రాక్షసుడు సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా తన నటనతో ఆకట్టుకుంది ఈ చిన్నది. ఇప్పుడు హీరోయిన్ అయిపోయింది. అంతేకాదు తెలుగులో ఓ మూవీ కూడా చేసింది. విద్యాసాగర్ రాజ్ డైరెక్ట్ చేసిన ఫాదర్ చిట్టి ఉమా కార్తిక్ మూవీలో నటించింది. ఈ మూవీలో అభిరామి నటనకు మంచి అప్లాజ్ వచ్చింది. అభిరామి ధనుష్ హీరోగా నటించిన అసురన్ సినిమాలోనూ చైల్డ్ ఆర్టిస్ట్గా చేసింది. ఇందులోనే హీరోయిన్ అయిపోయింది. మణిరత్నం తెరకెక్కించిన నవరస వెబ్ సిరీస్లోనూ అభిరామి నటించింది. ఆమె హీరోయిన్గా మరో 2 సినిమాలు సెట్స్ పై ఉన్నాయి. ఇక సోషల్ మీడియాలో ఈ బ్యూటీకి మంచి ఫాలోయింగ్ ఉంది. ఈమెకి సోషల్ మీడియాలో 1.2 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. తన ఫోటోలు, సినిమా అప్డేట్స్ నెట్టింట షేర్ చేస్తూ ఉంటుంది ఈ బ్యూటీ. తెలుగునాట బెల్లంకొండ సాయి శ్రీనివాస్ జోరు మామూలుగా లేదు. వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. అల్లుడు సీను చిత్రంతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన తనయుడు జయజానకి నాయక సినిమాతో తొలి హిట్ని అందుకున్నాడు. అయితే తమిళ సినిమా రటాసన్ మూవీకి రీమేక్గా రాక్షసుడు అనే సినిమా చేశాడు సాయి శ్రీనివాస్. ఈ సినిమా అతడి కెరియర్లోనే బ్లాక్ బస్టర్ హిట్ అని చెప్పుకోవచ్చు. ఈ మూవీలో శ్రీనివాస్ సరసన అనుపమ పరమేశ్వరన్ నటించిన విషయం తెలిసిందే. సెన్సేషన్ థ్రిల్లర్ జోన్లో తెరకెక్కించిన ఈ మూవీ విమర్శకుల ప్రశంసలను అందుకుంది. కాగా ఈ మూవీలో సాయి శ్రీనివాస్ మేనకోడలిగా నటించిన పాప గుర్తుందా? ఈ పాప చుట్టూనే సినిమా అంతా తిరుగుతూ ఉంటుంది. తన పేరు అభిరామి. రాక్షసుడు సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా తన నటనతో ఆకట్టుకుంది ఈ చిన్నది. ఇప్పుడు హీరోయిన్ అయిపోయింది. అంతేకాదు తెలుగులో ఓ మూవీ కూడా చేసింది. విద్యాసాగర్ రాజ్ డైరెక్ట్ చేసిన ఫాదర్ చిట్టి ఉమా కార్తిక్ మూవీలో నటించింది. ఈ మూవీలో అభిరామి నటనకు మంచి అప్లాజ్ వచ్చింది. అభిరామి ధనుష్ హీరోగా నటించిన అసురన్ సినిమాలోనూ చైల్డ్ ఆర్టిస్ట్గా చేసింది. ఇందులోనే హీరోయిన్ అయిపోయింది. మణిరత్నం తెరకెక్కించిన నవరస వెబ్ సిరీస్లోనూ అభిరామి నటించింది. ఆమె హీరోయిన్గా మరో 2 సినిమాలు సెట్స్ పై ఉన్నాయి. ఇక సోషల్ మీడియాలో ఈ బ్యూటీకి మంచి ఫాలోయింగ్ ఉంది. ఈమెకి సోషల్ మీడియాలో 1.2 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. తన ఫోటోలు, సినిమా అప్డేట్స్ నెట్టింట షేర్ చేస్తూ ఉంటుంది ఈ బ్యూటీ.
తెలుగునాట బెల్లంకొండ సాయి శ్రీనివాస్ జోరు మామూలుగా లేదు. వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. అల్లుడు సీను చిత్రంతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన తనయుడు జయజానకి నాయక సినిమాతో తొలి హిట్ని అందుకున్నాడు. అయితే తమిళ సినిమా రటాసన్ మూవీకి రీమేక్గా రాక్షసుడు అనే సినిమా చేశాడు సాయి శ్రీనివాస్. ఈ సినిమా అతడి కెరియర్లోనే బ్లాక్ బస్టర్ హిట్ అని చెప్పుకోవచ్చు. ఈ మూవీలో శ్రీనివాస్ సరసన అనుపమ పరమేశ్వరన్ నటించిన విషయం తెలిసిందే. సెన్సేషన్ థ్రిల్లర్ జోన్లో తెరకెక్కించిన ఈ మూవీ విమర్శకుల ప్రశంసలను అందుకుంది. కాగా ఈ మూవీలో సాయి శ్రీనివాస్ మేనకోడలిగా నటించిన పాప గుర్తుందా? ఈ పాప చుట్టూనే సినిమా అంతా తిరుగుతూ ఉంటుంది. తన పేరు అభిరామి. రాక్షసుడు సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా తన నటనతో ఆకట్టుకుంది ఈ చిన్నది. ఇప్పుడు హీరోయిన్ అయిపోయింది. అంతేకాదు తెలుగులో ఓ మూవీ కూడా చేసింది. విద్యాసాగర్ రాజ్ డైరెక్ట్ చేసిన ఫాదర్ చిట్టి ఉమా కార్తిక్ మూవీలో నటించింది. ఈ మూవీలో అభిరామి నటనకు మంచి అప్లాజ్ వచ్చింది. అభిరామి ధనుష్ హీరోగా నటించిన అసురన్ సినిమాలోనూ చైల్డ్ ఆర్టిస్ట్గా చేసింది. ఇందులోనే హీరోయిన్ అయిపోయింది. మణిరత్నం తెరకెక్కించిన నవరస వెబ్ సిరీస్లోనూ అభిరామి నటించింది. ఆమె హీరోయిన్గా మరో 2 సినిమాలు సెట్స్ పై ఉన్నాయి. ఇక సోషల్ మీడియాలో ఈ బ్యూటీకి మంచి ఫాలోయింగ్ ఉంది. ఈమెకి సోషల్ మీడియాలో 1.2 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. తన ఫోటోలు, సినిమా అప్డేట్స్ నెట్టింట షేర్ చేస్తూ ఉంటుంది ఈ బ్యూటీ. తెలుగునాట బెల్లంకొండ సాయి శ్రీనివాస్ జోరు మామూలుగా లేదు. వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. అల్లుడు సీను చిత్రంతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన తనయుడు జయజానకి నాయక సినిమాతో తొలి హిట్ని అందుకున్నాడు. అయితే తమిళ సినిమా రటాసన్ మూవీకి రీమేక్గా రాక్షసుడు అనే సినిమా చేశాడు సాయి శ్రీనివాస్. ఈ సినిమా అతడి కెరియర్లోనే బ్లాక్ బస్టర్ హిట్ అని చెప్పుకోవచ్చు. ఈ మూవీలో శ్రీనివాస్ సరసన అనుపమ పరమేశ్వరన్ నటించిన విషయం తెలిసిందే. సెన్సేషన్ థ్రిల్లర్ జోన్లో తెరకెక్కించిన ఈ మూవీ విమర్శకుల ప్రశంసలను అందుకుంది. కాగా ఈ మూవీలో సాయి శ్రీనివాస్ మేనకోడలిగా నటించిన పాప గుర్తుందా? ఈ పాప చుట్టూనే సినిమా అంతా తిరుగుతూ ఉంటుంది. తన పేరు అభిరామి. రాక్షసుడు సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా తన నటనతో ఆకట్టుకుంది ఈ చిన్నది. ఇప్పుడు హీరోయిన్ అయిపోయింది. అంతేకాదు తెలుగులో ఓ మూవీ కూడా చేసింది. విద్యాసాగర్ రాజ్ డైరెక్ట్ చేసిన ఫాదర్ చిట్టి ఉమా కార్తిక్ మూవీలో నటించింది. ఈ మూవీలో అభిరామి నటనకు మంచి అప్లాజ్ వచ్చింది. అభిరామి ధనుష్ హీరోగా నటించిన అసురన్ సినిమాలోనూ చైల్డ్ ఆర్టిస్ట్గా చేసింది. ఇందులోనే హీరోయిన్ అయిపోయింది. మణిరత్నం తెరకెక్కించిన నవరస వెబ్ సిరీస్లోనూ అభిరామి నటించింది. ఆమె హీరోయిన్గా మరో 2 సినిమాలు సెట్స్ పై ఉన్నాయి. ఇక సోషల్ మీడియాలో ఈ బ్యూటీకి మంచి ఫాలోయింగ్ ఉంది. ఈమెకి సోషల్ మీడియాలో 1.2 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. తన ఫోటోలు, సినిమా అప్డేట్స్ నెట్టింట షేర్ చేస్తూ ఉంటుంది ఈ బ్యూటీ.
తెలుగునాట బెల్లంకొండ సాయి శ్రీనివాస్ జోరు మామూలుగా లేదు. వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. అల్లుడు సీను చిత్రంతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన తనయుడు జయజానకి నాయక సినిమాతో తొలి హిట్ని అందుకున్నాడు. అయితే తమిళ సినిమా రటాసన్ మూవీకి రీమేక్గా రాక్షసుడు అనే సినిమా చేశాడు సాయి శ్రీనివాస్. ఈ సినిమా అతడి కెరియర్లోనే బ్లాక్ బస్టర్ హిట్ అని చెప్పుకోవచ్చు. ఈ మూవీలో శ్రీనివాస్ సరసన అనుపమ పరమేశ్వరన్ నటించిన విషయం తెలిసిందే. సెన్సేషన్ థ్రిల్లర్ జోన్లో తెరకెక్కించిన ఈ మూవీ విమర్శకుల ప్రశంసలను అందుకుంది. కాగా ఈ మూవీలో సాయి శ్రీనివాస్ మేనకోడలిగా నటించిన పాప గుర్తుందా? ఈ పాప చుట్టూనే సినిమా అంతా తిరుగుతూ ఉంటుంది. తన పేరు అభిరామి. రాక్షసుడు సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా తన నటనతో ఆకట్టుకుంది ఈ చిన్నది. ఇప్పుడు హీరోయిన్ అయిపోయింది. అంతేకాదు తెలుగులో ఓ మూవీ కూడా చేసింది. విద్యాసాగర్ రాజ్ డైరెక్ట్ చేసిన ఫాదర్ చిట్టి ఉమా కార్తిక్ మూవీలో నటించింది. ఈ మూవీలో అభిరామి నటనకు మంచి అప్లాజ్ వచ్చింది. అభిరామి ధనుష్ హీరోగా నటించిన అసురన్ సినిమాలోనూ చైల్డ్ ఆర్టిస్ట్గా చేసింది. ఇందులోనే హీరోయిన్ అయిపోయింది. మణిరత్నం తెరకెక్కించిన నవరస వెబ్ సిరీస్లోనూ అభిరామి నటించింది. ఆమె హీరోయిన్గా మరో 2 సినిమాలు సెట్స్ పై ఉన్నాయి. ఇక సోషల్ మీడియాలో ఈ బ్యూటీకి మంచి ఫాలోయింగ్ ఉంది. ఈమెకి సోషల్ మీడియాలో 1.2 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. తన ఫోటోలు, సినిమా అప్డేట్స్ నెట్టింట షేర్ చేస్తూ ఉంటుంది ఈ బ్యూటీ. తెలుగునాట బెల్లంకొండ సాయి శ్రీనివాస్ జోరు మామూలుగా లేదు. వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. అల్లుడు సీను చిత్రంతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన తనయుడు జయజానకి నాయక సినిమాతో తొలి హిట్ని అందుకున్నాడు. అయితే తమిళ సినిమా రటాసన్ మూవీకి రీమేక్గా రాక్షసుడు అనే సినిమా చేశాడు సాయి శ్రీనివాస్. ఈ సినిమా అతడి కెరియర్లోనే బ్లాక్ బస్టర్ హిట్ అని చెప్పుకోవచ్చు. ఈ మూవీలో శ్రీనివాస్ సరసన అనుపమ పరమేశ్వరన్ నటించిన విషయం తెలిసిందే. సెన్సేషన్ థ్రిల్లర్ జోన్లో తెరకెక్కించిన ఈ మూవీ విమర్శకుల ప్రశంసలను అందుకుంది. కాగా ఈ మూవీలో సాయి శ్రీనివాస్ మేనకోడలిగా నటించిన పాప గుర్తుందా? ఈ పాప చుట్టూనే సినిమా అంతా తిరుగుతూ ఉంటుంది. తన పేరు అభిరామి. రాక్షసుడు సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా తన నటనతో ఆకట్టుకుంది ఈ చిన్నది. ఇప్పుడు హీరోయిన్ అయిపోయింది. అంతేకాదు తెలుగులో ఓ మూవీ కూడా చేసింది. విద్యాసాగర్ రాజ్ డైరెక్ట్ చేసిన ఫాదర్ చిట్టి ఉమా కార్తిక్ మూవీలో నటించింది. ఈ మూవీలో అభిరామి నటనకు మంచి అప్లాజ్ వచ్చింది. అభిరామి ధనుష్ హీరోగా నటించిన అసురన్ సినిమాలోనూ చైల్డ్ ఆర్టిస్ట్గా చేసింది. ఇందులోనే హీరోయిన్ అయిపోయింది. మణిరత్నం తెరకెక్కించిన నవరస వెబ్ సిరీస్లోనూ అభిరామి నటించింది. ఆమె హీరోయిన్గా మరో 2 సినిమాలు సెట్స్ పై ఉన్నాయి. ఇక సోషల్ మీడియాలో ఈ బ్యూటీకి మంచి ఫాలోయింగ్ ఉంది. ఈమెకి సోషల్ మీడియాలో 1.2 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. తన ఫోటోలు, సినిమా అప్డేట్స్ నెట్టింట షేర్ చేస్తూ ఉంటుంది ఈ బ్యూటీ.